ఆశ లేని వారు ఎవరైనా ఉన్నారా అంటే ఒక్కరేం చెబుతారా, నాకు లేదండి అని. ఆశ పడని వారు ఎవరైనా ఉన్నారా అని అడిగితే ఎవరైనా చెబుతారా, ఆశపడడం నాకు అలవాటు లేదండి అని? ఉన్నారా? భూ ప్రపంచంలో ఎక్కడ ఎతికి చూసినా కూడా ఏ ఒక్కడు కూడా మనకు ఆశ లేనివాడు కనపడడు. కానీ ఉదయం యొక్క మధ్యాహ్న కాల సమయంలో దేవుడు ఆశపడమంటున్నాడు. దేని కొరకు ఆశపడమంటున్నాడు? తన చిత్తము నెరవేర్చుట కొరకు ఆశపడమంటున్నాడు. ఏంటి ఆయన చిత్తము? ఏంటి ఆయన ఉద్దేశము? చూద్దాం, బైబిల్ గ్రంథంలో చూద్దాం. చాలా మంది అనుకుంటున్నారు కదా, మానవులం కదండి.